గారిని సామాన్యంగా విడిచిపెట్టరా, వాళ్ళకి పరిస్థితి బాగాలేదట, చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్నారట, ఆయన పరిస్థితి మరీ దారుణంగా ఉందట. వంశీ గారు చూడండి ఎలాగైపోయాడని, ఎలా ఉండి వంశీ గారుని. కొడాలి గారికి కూడా అదే పరిస్థితి అట. ఆయన ఏదో బైపాస్ సర్జరీ చేయించుకున్నారట, ఎక్కడున్నారో వాళ్ళు చెప్పట్లేదు, మీరా వాళ్ళని వదలట్లేదు, లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చేశారు, ఆయన ఎక్కడికో విదేశాలకు పారిపోతున్నారని. వదిలే ప్రసక్తి లేదా వీళ్ళని? అన్ని తప్పులు చేశారా?
ఇవన్నీ ఇప్పుడు వాళ్ళ మీద ఇప్పుడు వంశీ గారి మీద కేసు ఉన్నదేంటి? ఎస్సీ వ్యక్తిని కిడ్నాప్ చేసి అరెస్ట్ చేశాడని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, అలాగే ఫేక్ ఇళ్ల పట్టాల క్రియేషన్, ఇట్లా రకరకాల కేసులు ఉన్నాయి. ఆ కేసు తీవ్రతను బట్టి చర్యలు తీసుకుంటాయి న్యాయస్థానాలు, డిపార్ట్మెంట్. కానీ ఇప్పుడు ఇందులో కూటమి ప్రభుత్వానికి ఎలాంటి ప్రమేయం ఉంటదండి? వాళ్ళు ఫ్రాడ్ చేశారు కాబట్టి కేసులు ఫైల్ అయినాయి కాబట్టి యాక్షన్ తీసుకోవాలి. అదే కూటమి ప్రభుత్వం వాళ్ళకి బాగాలేదు కదా అని జాలి చూపించి వదిలేసినా కూడా, మరి మీరేంటి బాగాలేదని ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టుకున్నా కూడా, వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదని ఇలా పెట్టినా కూడా మీరు వదిలేస్తారా అని మళ్ళీ అదే కూటమి ప్రభుత్వం మాట్లాడతారు. సో ఇక్కడ ఎవరు దాన్ని చూస్తారు అంటే, ఇప్పుడు ఇందాక సురేంద్ర నాయుడు గారు చెప్పినట్టు కోర్టు పరిధిలో ఉన్న విషయాలు ప్రభుత్వానికి సంబంధం ఉండదు. ఇంకా కోర్టుకి వెళ్ళిన తర్వాత కోర్టు ప్రమిసెస్ లో వాళ్ళు ఏం తీర్పులు ఇస్తారు, ఎలా జరుగుతాయి అని తెలిసిద్ది. ఇప్పుడు డిపార్ట్మెంట్కి వచ్చే కేసులను బట్టి వాళ్ళు విచారణ ఎలా చేయాలి, వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేయాలి, విచారణ చేసే విధానాన్ని బట్టి అక్కడ ఉన్న ఆధారాలను బట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలా లేకపోతే రిమాండ్ పంపించాలా, లేదు అంటే బెయిల్ ఒకవేళ పెట్టుకుంటే దాన్ని యాక్సెప్ట్ చేసేది కోర్టు కాబట్టి బెయిల్ వస్తే వదిలిపెట్టాలా, ఇవన్నీ చూసుకుంటారు. దీనికి ప్రభుత్వానికి ఏం సంబంధం ఉండదండి. ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి కదా, అందరి మీద కేసులు ఫైల్ అవుతా ఉన్నాయి, బాధితులు వచ్చి బయటకు చెబుతున్నారు, ఫైల్ అవుతున్నాయి, విచారణ జరుగుతానే ఉంది. వీళ్ళిద్దరే ప్రత్యేకం కాదు. కాకపోతే వీళ్ళిద్దరే ఎందుకు మీడియాకు కానీ జనాలకు కానీ వీళ్ళిద్దరిదే ఎందుకు ప్రత్యేకంగా కనిపిస్తుంది అంటే, గతంలో వీళ్ళు చేసిన సెన్సేషను, వీళ్ళు చేసిన చెత్త చెదారం, మాట్లాడిన మాటలు, అందరు భావోద్వేగాలు రెచ్చగొట్టడం, అందరిని బాధ పెట్టడం, మహిళలను చూడకుండా అసభ్యంగా మాట్లాడడం, ఒక మంత్రి అని లేకుండా ఎలా పడితే అలా బూతులు మాట్లాడుతూ ఒక డిఫరెంట్ కల్చర్కి తెరదీసిన వ్యక్తిగా ఆయనకు ఒక మార్క్ ఉంది కాబట్టి అలాంటి వ్యక్తిని ఎందుకు వదిలేస్తున్నారని ప్రజలు కూడా ఆసక్తిగా చూడటం వల్ల వీళ్ళ కేసులు కొంచెం హైలైట్ గా కనిపిస్తాయి తప్పితే వీళ్ళేం అతీతం కాదు కదా. నేరాలు అందరూ నేరం చేశారా చేయలేదా అనేది తర్వాత నిరూపణ అయిన తర్వాత వస్తుంది. వాళ్ళు నిందితులుగానే ఉన్నారు ప్రస్తుతానికి, వాళ్ళు నేరస్తులా కాదా అనేది న్యాయస్థానాలు నిర్ణయిస్తాయి. ఈ లోపు ఏదో జరిగిపోతుందని మనం కూడా ఏం హడావుడి చేయక్కర్లేదు.
సరే ఓకే, ఆయనకైతే పోనీ జైల్లో ఉన్నారు, ఈయన జైల్లో లేడు కదా కొడాలి నాని గారు, ఈయనకి లుకౌట్ నోటీస్
ప్రభుత్వాలు వాళ్ళ పని వాళ్ళు ఈయన కోసం వెతుకుతున్నారు. ఈయన మీద కేసులు చాలా ఫైల్ అయినాయి, దాదాపు 25 కేసులు పైన ఫైల్ అయి ఉన్నాయి. ప్రధాన కేసులు అన్నీ ఉన్నాయి ఆయన మీద. రేషన్ మాఫియా దగ్గర నుంచి ఒకటి కాదు రెండు కాదు, గ్యాంబ్లింగ్ దగ్గర నుంచి చాలా కేసులు ఉన్నాయి. అలాంటి వ్యక్తులను మరి వదిలేయమంటారా అంటే మరి వదిలేయకూడదు కదా. ఇప్పుడు వాళ్ళ మీద నేరారోపణ జరిగింది,
వదిలేయవద్దు. ఇప్పుడు అరెస్ట్ ఓకే, ఇప్పుడు కేసులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు అరెస్ట్ చేయండి. ఆయన ఎక్కడున్నాడు అసలు?
ఆయన తప్పించుకొని తిరుగుతున్నారు. లుకౌట్ నోటీసులు ఇచ్చారు కదా, అరెస్ట్ చేయడానికి వెతుకుతున్నారు. దాక్కొని దాక్కొని తప్పించుకొని తిరుగుతుంటే లుకౌట్ నోటీసులు ఇచ్చారు. ఎక్కడ ఎయిర్పోర్ట్ లో కానీ రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ లో కానీ ఎక్కడున్నారు వెతుకుతారండి.
సో ఆయన ఎక్కడున్నాడో తెలీదా?
అది పోలీసుల పని అది. మనం ఎక్కడున్నారు ఏంటి మాకు చెప్పండి ఇన్ఫర్మేషన్ అంటే మాకు చెప్తారా? చెప్పరు కదా. డిపార్ట్మెంట్ కూడా అది గోప్యత పాటించాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా సెక్యూరిటీ రీజన్స్ ఉంటాయి కదా. వాళ్ళ భద్రతా విషయం కూడా అవసరమే కదా మనకి. కొంతమంది వాళ్ళకి శత్రువులు ఉండొచ్చు. ఈ విషయాలు బయటికి చెప్పడం వల్ల వాళ్ళకి ఏదైనా హాని కలగొచ్చు కదా. సో వాళ్ళు డిపార్ట్మెంట్ ఎలా ట్రీట్ చేస్తుంది, వాళ్ళని ఎలా అరెస్ట్ చేయాలి, ఎప్పుడు అరెస్ట్ చేయాలి, ఎక్కడ ఉన్నారని కనిపెట్టాలి, అదంతా డిపార్ట్మెంట్ డ్యూటీ కదా. దానికి ప్రభుత్వానికి సంబంధం లేదు. ప్రభుత్వం ఇప్పుడు కేసులు వస్తాయి, డిపార్ట్మెంట్ ప్రాసెస్ చేస్తుంటది, విచారణ చేస్తుంటది. దానిలో అరెస్ట్ చేసే భాగంలో వాళ్ళు చేసే ప్రాసెస్ వాళ్ళు చేస్తుంటారు. వాళ్ళు ఎక్కడున్నారు తప్పించుకున్న వాళ్ళు కూడా అరెస్ట్ అవ్వకుండా తప్పించుకోవడానికి శతవిధాలుగా ఏం చేయాలని వాళ్ళు కూడా ఎక్కడ దాక్కోవాలి, ఎక్కడ పిటిషన్లు పెట్టాలి, ఎక్కడ బెయిల్ అప్లై చేయాలి, బెయిల్ కోర్టుల నుంచి బెయిల్ లెటర్ తెచ్చుకొని బయటపడాలని వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి. సో దీనిలో ఇప్పుడు వాళ్ళనేదో ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది అనే కోణంలో మనం చూడాల్సిన అవసరం లేదు.
కాదండి, నేను ఎక్కడున్నారో దొరకపోవడం అన్నది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆయన ట్రీట్మెంట్ తీసుకున్నారు, హైదరాబాద్లో ఉన్నారంటున్నారు, ఆ మాత్రం ట్రేస్ చేసే పరిస్థితి లేదా?
ఎక్కడున్నారు దొరకపోవడం అంటే
నిజంగా ఆయన మీద కేసులు ఉండి అరెస్ట్ చేయాలనుకుంటే మారువేషంలో తిరుగుతున్నారని చెప్పి మరో టాక్ వస్తున్నది.
కరెక్ట్, అలా కాదండి. అరెస్ట్ చేయాలనే కదా లుకౌట్ నోటీసులు ఇచ్చారంటే that means ఏంటి, వాళ్ళని వదిలేయాలని ఇస్తారా లుకౌట్ నోటీసులు అంటే? ఇప్పుడు వంశీ గారు కూడా 2-3 రోజులు దొరకలేదు, తర్వాత ట్రేస్ చేశారు, పట్టుకున్నారు. అలాగే నాని గారిని కూడా ఆయన ఆరోగ్య పరిస్థితుల రీత్యా మరి అక్కడ ఉన్నారు, ఏ ట్రీట్మెంట్ అంటున్నారు, అదంటున్నారు, ఇదంటున్నారు, అదంతా పోలీస్ డిపార్ట్మెంట్ డ్యూటీ. వాళ్ళని ఎక్కడున్నారు అనేది ట్రేస్ చేయడం డిపార్ట్మెంట్కి ఏం పెద్ద విషయం కాదు. అది ట్రేస్ చేస్తారు, వాళ్ళు ఎక్కడున్నా దొరుకుతారు. కాకపోతే ఎన్నాళ్ళు తప్పించుకుంటారు, తప్పించుకోరు కదా. వాళ్ళు అరెస్ట్ చేసే పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరుతారు.
ఓకే చిన్నపరెడ్డి గారు,
సార్.
వీళ్ళెవ్వరికి